అనంతపురం నగరంలోని పద్నాలుగు డివిజన్ కమలానగర్లో స్థానిక వైసీపీ నాయకులు బీసీ శేఖర్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవితో కలిసి అనంత కుటుంబ సభ్యులు అనంత మేఘన ఇంటింటి ప్రచారం చేపట్టారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క గడపకు ఇంటింటికి సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా అనంత మేఘన మాట్లాడుతూ అనంత వెంకట్రామరెడ్డి కుటుంబం ఎలాంటిదో తెలుసుకుని మాట్లాడాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటికి సూచించారు. నగరంలో ఎన్ని వార్డులు ఉన్నాయో తెలియని మీరా మా కుటుంబం గురించి మాట్లాడేదని అనంత మేఘన ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా అనంత వెంకట్రామరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని అనంత మేఘన స్పష్టం చేశారు.
ఈరోజు మేము కమలానగర్లో ప్రచారం చేస్తున్నాం. అనంత అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబ సభ్యులందరము ఇక్కడ నాలుగు కోట్ల అభి నాలుగు కోట్లతో అభివృద్ధి జరిగింది అని చెప్తున్నారు. రోడ్లు వేశారు. మీ నాన్నగారు ప్రశాంతతకి అభివృద్ధికి మారుపేరు అని అందరూ ఇక్కడున్న మార్వాడి సేట్లు వాళ్ళందరు షాప్లు ఎవరిని అడిగినా వాళ్ళు చెప్తున్నారు. మేము మీకే గెల్ మీ మీకు ఓటేసి మేము గెలిపించుకుంటాము. ఎప్పటి నుంచో చూస్తున్నాము, అరవై ఏళ్ళ నుంచి మీ కుటుంబం అందరికీ తెలుసు. అనంత వెంకటరామరెడ్డి గారు ఏ సమస్య ఉన్నా ఏమైనా వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా స్పందించి వెంటనే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు అని చెప్తున్నారు. దగ్గుబాటి అనే పేరు కూడా ఎవరికీ తెలీదు. కొత్తగా వచ్చారు. ఈరోజు వచ్చి సడన్గా అన్ని ఆయనకి అసలు ఏరియాలు ఏముంటాయి అనంతపూర్లో, ఎక్కడ ఏం జరిగింది అనేది ఏం తెలియకుండా అనంత వెంకటరామరెడ్డి వెంకటరెడ్డి ఫ్యామిలీ అరవై ఏళ్ళగా ఈ ఇక్కడే స్థిరపడి ఉంది. ఆ మంచితనానికి మారుపేరు. ఎప్పుడు ఎవరిని అడిగినా ఎంత హెల్ప్ చేస్తారో, ఎంత అందుబాటులో ఉంటారో అందరికీ తెలుసు. మాట్లాడే హక్కు లేదు, మీరు మాట్లాడే అర్హత కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనంతపూర్లో ఏముందో, అసలు ఏరియాలు ఏమున్నాయో, ఏం కనీసం పేర్లన్నా తెలుసుకోండి. ఎన్ని డివిజన్లు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి అవన్నా తెలుసుకోండి. అవి కూడా తెలియకుండా మీరు మా అనంత ఫ్యామిలీ గురించి కామెంట్ చేయకూడదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కమలానగర్లో అబ్బు సలే గారు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అనంతన్న కుటుంబ సభ్యులు క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ కమలానగర్ అంటానే commercial area, shopping shopping complexes అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత చక్కగా చెప్తున్నారు తెలిసిన, ప్రశాంతతకు మేరు పేరు మారు పేరు అనంత అనంతన్న అనంతన్న అని ఒక ఫోన్ కాల్ చేస్తానే మాకు పలుకుతాడమ్మా. అట్లాంటి అనంత వెంకటరామరెడ్డి గారిని ఈరోజు మేము గెలిపించుకోకుంటే ఎలాగా అని వాళ్లే ఎదురొచ్చి ఆడబిడ్డలకు స్వాగతం పలికి పాంప్లెట్ తీసుకొని వాళ్లే చెప్తున్నారు. ఎవరో మేము పది మంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని మేము ఇక్కడ ఓట్లు అడగడం లేదండి. ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా వచ్చి జగనన్న కోసం అనంతన్న కోసం కష్టపడుతున్నారు అహర్నిశలు. ఆ జగనన్న చేసిన మేలు, అనంతన్న చేసిన అభివృద్ధి ఖచ్చితంగా ఈరోజు అనంత వెంకటరామరెడ్డి అత్యంత అత్యధిక మెజారిటీతో గెలిపిస్తుంది. పదమూడవ తేదీన ఈ ఓటర్ల సత్తా ఏందో చూయిస్తారు దగ్గుబాటి గారు. మీకు నోరుంది కదా, ఏది మాట్లాడినా చెల్లుతుంది కదా అని మీరు మాట్లాడడం సరికాదండి. అనంత అనంతన్న కుటుంబం గురించి ఒక్కసారి వాళ్ళ చరిత్ర గురించి తెలుసా? అసలు అసలు నీకు నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఎప్పుడు వచ్చావు, ఏం చేస్తున్నావు అనేది తెలుసా? ఈడ ఈడ ఎన్ని డివిజన్లు ఉన్నాయో తెలుసా? ఏ డివిజన్లో ఎవరు ఎవరు లీడర్సో తెలుసా? ఏ ఏ పంచ ఎన్ని పంచాయతీలు ఉన్నాయో తెలుసా?
మీకేమీ తెలియదండి, ఊరికే వస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు, బురద చల్లుకు చల్లుతున్నారు, కడుక్కుంటారులేని మేము అడగనవసరంలే. మీ బుర మీరు మీరు వేసిన బురదంతా పదమూడవ తేదీ ఓటర్లే కడుగుతారు. మీకు నోటుకొచ్చినట్లు మాట్లాడితే బాగుండదండి. మేము నోరిప్పినామనుకో మీ చరిత్ర మీ చరిత్ర ఇక్కడ కాదు, అనంతపూర్ కాదు, రాష్ట్రానికే తెలుసు, దేశానికే తెలుసు. దగ్గుబాటి గారు ఏం చేశారు, నిన్న ఏం చేశారో కూడా తెలుసు. మీ కవ్వింపు చర్యలు కావచ్చు, మీ బెదిరింపులు కావచ్చు, ఎవ్వరూ బెదిరుకోరండి. ప్రజలకు ఏం చేశారో అనంతన్న ఖచ్చితంగా పదమూడు తేదీ చేసి చూపిస్తారు. అనంతన్న ప్రశాంతతకి నిలయం, అనంతన్న అభివృద్ధికి పునాది, అనంతపురం సర్వాంగ సుందరంగా తయారైంది ఈ రోజు అంటే అనంతన్న మాత్రమే కారణం. మీరు అంతకుముందు పద్నాలుగులో ఏం చేశారు ఒక్కసారి రివ్యూ చేసుకోండి. మీరు మాట్లాడుతున్నారు ఫ్లడ్ వచ్చినప్పుడు, అసలు ఫ్లడ్ ఎప్పుడు వచ్చిందో మీకు తెలుసా? డేట్ చెప్పండి, ఇప్పుడు చెప్పండి డేటు. లేదు రండి టవర్ క్లాక్ దగ్గరికి మన మనం పెడదాం, మేము మేము చేసింది మేము చేసిన అభివృద్ధి తీసుకొస్తాం, మీరు చేసింది సంక్షేమం అభివృద్ధి తీసుకురండి. నోటికి వచ్చినట్లు మాట్లాడినా అంటే ఖబర్దార్ దగ్గుబాటి గారు అని చెప్తున్నాం. అసలు మీ పేరు తెలియదండి అడిగితే. మీ వాళ్ళు ఎవరో పైడాట్ లిస్టులు వచ్చి పాంప్లెట్లు పంచడం కాదు, రండి ప్రజల్లోకి రండి చెప్తారు మీరేం చేశారు మేమేం చేస్తున్నాము. ఇంకొకసారి మరీ హెచ్చరిస్తున్నాం, అనంతన్న ఫ్యామిలీ గురించి అవాకులు చవాకులు పేలినారంటే బాగుండదండి అని మరీ తెలియజేస్తున్నాం. ఆ ఓటర్లందరికీ నమస్కారం అండి. అనంతపురం నగర ప్రజలందరికీ పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ వెళ్ళి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ వేసి అనంతన్నను, శంకర్నారాయణను అఖండ అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి అనంతపురం నగర ప్రజలందరికీ మరియు కమలానగర్లో ఉండే నివాసులందరికీ కూడా తెలియజేస్తున్నాం.